ఈ నెల 30న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది somvati amavasya. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. ముఖ్యంగా రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో మీ ఇంటికి డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి రావటం ఖచ్చితంగా ఖాయం. కాబట్టి ఏంటంటేనండి, ఈ వస్తువులని మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీరు కనీ విని ఎరగని సంపదని మీ సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ అమావాస్యకు అంతటి శక్తి ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరంలో ఇక మనకు చివరి అమావాస్య, అంటే 2024లో చివరి అమావాస్య. అలానే కాకుండా కొత్త సంవత్సరానికి ముందు వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుందండి. ఇదేంటంటే కనుక 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత అమావాస్య అని కూడా చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, మనకు అంటే అమావాస్య చాలా శక్తితో వస్తూ ఉంటుంది. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ దేని శక్తి దానికే ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక అమావాస్య ఘడియలు కావచ్చు, అమావాస్య తిథి కావచ్చు, చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుందన్నమాట. అమావాస్య కొన్నిసార్లు ఏంటంటే కనుక అమృత ఘడియలతో వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయన్నమాట. అంటే ఆ వస్తువుల ద్వారా ఏంటంటే కనుక అమ్మవారు అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇది చాలా మందికి తెలిసిన విషయమండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాలు తీసేయటానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, అలానే కాకుండా మీ సంపాదనను పెంచటానికి ఉపయోగపడే వస్తువులు అనమాట. ఈ వస్తువులకు ఏంటంటే కనుకనండి అతీత శక్తులు ఉంటాయని చెప్పొచ్చు. వస్తువులతో పాటు అమ్మవారు వస్తుందని చెప్పాం కాబట్టి వస్తువులు మంగళకరమైన వస్తువులని కూడా ఒక రకంగా భావించుకోవచ్చు అనమాట. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. మనం ఏంటంటేనండి అమావాస్య రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితిలో కూడా అండి మనం తలకు నూనె పెట్టుకోకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజున ఏంటంటే కనుకనండి సంధ్యా సమయంలో ఎక్కువగా అండి నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య తిథి రోజున అంటే మంచి చెడు ఆ నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది. మూడు దారులు కలిసే చోటు ఏంటంటే కనుక దిష్టి తీసేసుకుని పడేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట్లో మనం వెళ్ళినా, అలాంటి చోట్లలో మనం తిరిగితే ఏంటంటే మనకు ఎఫెక్ట్ కలుగుతుంది. కాబట్టి అలాంటి చోట్లకు వెళ్ళకండి. అలానే కాకుండా అమావాస్య రోజున గడ్డం చేయించుకోవడం, షేవింగ్ చేయించడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం కూడా నిషేధం. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. అలానే అమావాస్య రోజు ఏంటంటే కనుకనండి మర్చిపోయి కూడా ఎప్పుడు కూడా మనము అమావాస్య రోజు గుమ్మడికాయని తినకూడదు. అదే గుమ్మడికాయని తెచ్చి ఇంటికి కట్టుకుంటే మంచిది, కానీ తినకూడదనమాట ఆ రోజు. అలా తింటే మనకు దరిద్రం పట్టి పీడిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి అమావాస్య రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అంటే గుమ్మానికి మనం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వాకిట్లో ఏదో చిన్న ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి మనము దీపారాధన చేసుకుని ఆ తర్వాత మన పరిహారాలు చేసేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోతాయి, మన దరిద్రాలు పోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేస్తుంది. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువులండి అంటే ఏ వస్తువులు అంటే కనుక రాళ్ళ ఉప్పు.
మీరు అనుకోవచ్చు ఎప్పుడు రాళ్ల ఉప్పు గురించి చెబుతారండి, రాళ్ల ఉప్పుకు అంత శక్తి ఉంటుందా అండి అంటే కనుక అవునండి, 100% రాళ్ల ఉప్పుకు శక్తి అధికంగా ఉంటుంది. రాళ్ల ఉప్పు ఏంటంటే కనుకనండి సముద్రం నుంచి లభిస్తుందన్నమాట. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఉప్పుని తెచ్చుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. మనం ఏంటంటే కనుక బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడని ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఉప్పుకంత పవర్ ఉంటుందన్నమాట. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాలకు కూడా అంతే శక్తి ఉంటుందని చెప్పదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజు ఒక 10 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. అదేనండి రాళ్ళ ఉప్పు, గల్లుప్పు, దొడ్డుప్పు, అలానే రాక్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తారు. మీరు ఎలా పిలిచినా పిలవకపోయినా ఈ రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి. ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు దీపం పెట్టుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులో ఉప్పుని పోసి అనంతరం వచ్చేసి ఏంటంటే గనక అందులో డబ్బుని పెట్టండి. ఈ డబ్బు గుర్తుపెట్టుకోండి, సంవత్సరం అంతా కూడా మన దగ్గర నిల్వ ఉండేలాగా చూసుకోండి. అంటే ఇలా ఉప్పులో డబ్బు పెడతారు కదా, ఆ డబ్బు శక్తివంతంగా మారుతుంది, పరమ పవిత్రంగా మారుతుంది. ఆ డబ్బు ఏంటంటే గనక సంపాదనను పెంచుతుంది, మనకు సంపాదన ఇస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది అనమాట ఆ డబ్బు. డబ్బు ఎప్పుడు కూడా అండి ఉప్పులో పెడతాం కదా, చెడంతా కూడా వెళ్ళిపోయి సంపాదన 2 రెట్లు పెరగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక గిన్నెలో పోసి అందులో మన ఇష్టాన్ని బట్టి 21 లేదంటే 11, 9, 5 రూపాయలను బట్టి మనం పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఆ డబ్బుని అలాగే వదిలేసి తీసేసి దాన్ని మనం బీరువాలో దాచుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టిన ఫలితం అయితే ఉంటుంది, మీ జీవితం మారిపోతుంది. ఆ తర్వాత ఇదే రోజున ఏంటంటే కనుకనండి మీ అప్పుని మీరు తీర్చుకోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, ఇంటి రకంగా అంటే మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవి కూడా పోగొట్టుకోవాలంటే పరిహారం చేయండి. ఇది అప్పు పరంగా, ఇంటి పరంగా, అలానే కాకుండా వ్యాపార సంస్థల పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక చిన్న అంటే ప్లాస్టిక్ బౌల్ తీసుకోండి. ఇంకా మనం దాన్ని వాడకూడదనమాట. అలాంటి ఒక బౌల్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న ఒక గుప్పెడంత ఉప్పుని పోసేయండి. పోసేసిన తర్వాత అలా బౌల్ నిండుతుంది. చిన్నది తీసుకుంటే గిన్నె అది నిండిన తర్వాత అందులో ఒక 5 రూపాయల బిళ్ళ పెట్టేసి 7 మిరియాలను పెట్టి ఆ తర్వాత చిటికెడు కుంకుమ పసుపుని వేసేసి చక్కగా ఏంటంటే కనుక మళ్ళీ మన ఇల్లంతా కూడా కళ్యదిరగాలి. ఇంట్లో చేసుకుంటే అలా చెయ్యండి. ఇలా 5 రూపాయల బిళ్ళను కూడా పెట్టాము, చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు 7 మిరియాలు పెట్టాము కదా. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. 5 రూపాయల బిళ్ళ ఏంటంటే అదృష్టంగా భావిస్తారు, లక్ష్మీదేవి రూపంగా చెబుతూ ఉంటారు. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అప్పుని తీర్చడానికి కూడా ఈ 5 రూపాయల బిళ్ళ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళను కూడా పెట్టుకోవాలి. ఈ డబ్బే అండి మనకేంటంటే కనుక ధనాన్ని తెచ్చిపెట్టి సంపాదనను పెంచేసి అప్పుని తీర్చడానికి చక్కగా యోగిస్తుందని చెప్పొచ్చు. ఇలా 5 రూపాయల బిల్లని పెట్టేసుకున్న అనంతరం ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. అప్పు తీరాలని, అలానే కాకుండా ఇంటి పరంగా కూడా బాగుండాలని ఇల్లంతా తిరిగిన తర్వాత మీ పూజ గదిలో పెట్టేసి వదిలేయండి. లేదంటే కనుక మీ హాల్లోనైనా సరే పెట్టుకోండి. రాత్రంతా పెట్టిన తర్వాత తెల్లారి అంటే అమావాస్య మరుసటి రోజు దాన్ని తీసుకెళ్లి 5 రూపాయల బిల్లని తీసి దానం చేసి అందులో ఉండే వస్తువులన్నీ కూడా ఒక మట్టిని అంటే మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళి మట్టిని తీసి గోతిలో పెట్టి పాతి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల సమస్యలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, దరిద్రాలు పోతాయి. ఈ సంవత్సరంలో మీరు పడ్డ కష్టమంతా కూడా పోయి మీకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. 5 రూపాయల బిల్లని మాత్రం మనం హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంకా ఎలాగైనా సరే చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఉప్పుని తెచ్చుకొని ఈ రెండు విధాలుగా కూడా మీరు ఏంటంటే కనుక ఆచరించేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం వస్తుందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత రెండో వస్తుంది, అంటే రెండో వస్తువు. ఈ వస్తువు ఏంటంటే కనుకనండి, ఈ వస్తువు చాలా మంగళకరమైనది, మంగళప్రదమైనదని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అదేనండి పసుపు. పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా పసుపుని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు చిన్న ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకున్నా, లేదంటే 2 పసుపు కొమ్ముల్ని కొని ఇంటికి తెచ్చుకున్నా మనకైతే అద్భుతాలు జరుగుతాయి. లేకపోతే మీరు ఏంటంటే కనుక పసుపుని తెచ్చుకుని పసుపు డబ్బాలో పోసుకొని అందులో 2 యాలక్కాయలని ఈ రోజు ముఖ్యంగా అమావాస్య తిథి రోజున వేసి పెట్టుకుంటే మంచి ఫలితాలను చూడటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. పసుపు డబ్బాలో యాలక్కాయలు వేయటం వల్ల ఏంటంటే కనుకనండి మనకు ధనం అంటే వస్తుంది, మన ఇంటికి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అందుకే పసుపు డబ్బాలో కావాలంటే మీరు 2 యాలకులు వేయొచ్చు. కొత్త పసుపుని తెచ్చేసుకుని అమావాస్య రోజు చక్కగా ఏంటంటే డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక ఈ రోజు అమావాస్య అతేంద్రియ శక్తులను కలిగినది కదా, కాబట్టి ఏంటంటే లక్ష్మీ గవ్వలు 5 తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో పసుపు గవ్వలు ఉన్నాయండి అనుకుంటారు కదా, వాటిని పాలతో కానీ నీళ్లతో కానీ కడగండి. అలా కడిగేసిన తర్వాత ఈ గవ్వల్ని ఏంటంటే కనుకనండి పూజ చేస్తాం కదా, అంటే పూజ అంటే పెద్దగా ఆడంబరంగా మనం చేయము. కొంతమంది మార్వాడీస్ కావచ్చు, కొంతమంది బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక సాధువులు మునువులు అంటే ఈరోజు అమావాస్య కాబట్టి అతీత శక్తి ఉంటుంది. కావున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని చాలా ఘనంగా పూజించుకుంటూ ఉంటారండి. అలా పూజిస్తే ఏంటంటే కనుక ఆ తల్లి అక్కడే ఉండిపోతుందని ఒక నమ్మకమని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. అలా పూజించుకునేటప్పుడు ఏంటంటే కనుక అమ్మవారికి సంబంధించిన వస్తువులను పెడుతూ ఉంటారు. పెట్టేసి పూజించుకుని ఆ తర్వాత ఆ వస్తువులను తీసేసి ఏంటంటే కనుక చక్కగా ధనం దాచే చోట కానీ లేదంటే గనక వారితో పాటు కానీ ఆ వస్తువులను పెట్టుకుంటారు. గవ్వలు అమ్మవారి యొక్క అక్కచెల్లెలుగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సోదరులుగా ఏంటంటే గనక గవ్వల్ని చెప్పబడతాయి కాబట్టి గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చి పెడతాయి, గుర్తు పెట్టుకోండి. గవ్వలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది కాబట్టి గవ్వల్ని పూజించుకుని బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కావున ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ధనియాలండి. ధనియాలు కూడా లక్ష్మీకారకంగా భావిస్తారు. అంటే ఇవి చాలా మంగళకరమైనవిగా భావిస్తారు. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ధనియాలను అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా అని మీరు ధనియాల పౌడర్ని తెచ్చుకోకండి, కేవలం ధనియాలను మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత వాటిని పూజ గదిలో పెట్టేసి అనంతరం ఏంటంటే కనుక మనం వంటల్లో వాడుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయి. ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది ఖాయం అనమాట. కాబట్టి ధనియాలను కూడా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మీరు అనుకోవచ్చు ఇన్ని చెబుతున్నారు, మీరు రెండే తెచ్చుకోవాలని చెప్పారు కదండి అంటే కనుక మీరు అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా, అవన్నీ తెచ్చుకోకండి. మీకు ఏవైతే అవసరమో ఏదైతే తెచ్చుకోవాలనిపిస్తుందో ఆ వస్తువులను మాత్రమే మీరు తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక పరిహారం కిందికి మీరు అంటే పరిహారంగా భావించుకోండి, పరిహారం కిందికి చేసుకోండి. ఉప్పు తెచ్చుకుంటే ముందు చెప్పుకున్న పరిహారాలు ఆచరించండి. పసుపు తెచ్చుకుంటే ఆ పసుపు కొమ్ముల్ని ఏంటంటే కనుక బీరువాలో అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకుని బీరువాలో దాచుకోవచ్చు. పసుపు డబ్బాలో యాలక్కాయలను వేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది కదండి. రెండు విధాలుగా కూడా పరిహారం మనకు పనిచేస్తుంది. అటు మనం అలా నష్టపోము, అలానే కాకుండా ఇటేంటంటే కనుక తెచ్చుకున్న దానికి కూడా మనం ఫలితం కలగాలి కదా, మనకు అంటే ఫలితం మనం పొందాలి కదా. కాబట్టి ఇలా రెండు విధాలుగా కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి రెండు విధాలుగా ఆచరించవచ్చు. పూజించుకోవాలి, ఆ తర్వాత మనం వాటిని ఉపయోగించుకోవాలి, పడేయకూడదు, అలా అని వాటిని వదిలేయకూడదు. ఇప్పుడు ధనియాలు తెచ్చుకుంటాం, మనము పూజ గదిలో పెట్టుకుంటాం, పూజించుకుంటాం, ఆ తర్వాత వాటిని మనం వాడుకుంటాం, అంతే అనమాట. ఇలా ఈ విధంగా మీరు ఆచరించేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు నచ్చిన వస్తువులు అలానే కాకుండా మీకు కావలసిన వస్తువులని మాత్రమే తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటేనే ఆ తల్లి ఇష్టంగా మీ ఇంటికి వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుకనండి మర్చిపోకుండా గుర్తు పెట్టుకోండి, అమావాస్య అతీత శక్తులతో కూడి వస్తుంది కాబట్టి చాలామంది కూడా అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక గుమ్మడికాయను వేలాడదీస్తూ ఉంటారు. ఇంటి ముందు అంటే ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను వేలాడదీస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు చాలా మంచిదండి. గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం లభిస్తుంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసము మనం ఏంటంటే కనుక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. సర్వ దరిద్రాలను పోగొట్టుకుంటాము. అలానే కాకుండా సర్వ దరిద్రాల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇంటిపై ఉండే కొన్ని పీడల్ని మనం ఏంటంటే కనుకనండి తొలగించుకున్న వాళ్ళం అవుతామని కూడా చెప్పొచ్చు. గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ గుమ్మడికాయకి చక్కగా అండి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. గుర్తుపెట్టుకోండి, ఈ గుమ్మడికాయ తెచ్చుకుంటే మీరు సాయంత్రం అండి 3 గంటలు దాటిపోయిన తర్వాత గుమ్మడికాయని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే ఇంటి గుమ్మానికి కాదు, ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. అలా గుమ్మడికాయని ఏంటంటే కనుక చక్కగా ఇంటి ముందు వేలాడదీస్తే చాలా మంచిదండి. అంటే గుమ్మడికాయ పాతది ఉందండి, అది చాలా అంటే పాడైపోయింది, అదంతా కూడా ఏంటంటే ఎండిపోయింది అనుకుంటారు కదా, అలాంటిది ఈరోజు తీసి పడేసి కొత్తది తెచ్చి ఇలా కట్టుకుంటే కొత్త సంవత్సరంలో మనకు ఐశ్వర్యమే ఐశ్వర్యం అనమాట. ఈ గుమ్మడికాయ మనకి ఏంటంటే కనుక దిష్టిపరంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన కష్ట ఐశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే గుమ్మడికాయని రోజు తెచ్చి చక్కగా దాన్ని ఏంటంటే కనుక పరిహారంగా భావించుకోండి. గుమ్మడికాయని తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఆ తర్వాత ఈరోజు మీరు ముఖ్యంగా అండి చాలామంది కూడా అమావాస్య అనగానే ఏంటంటే కనుక దిష్టి బొమ్మల్ని తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టకండి. దిష్టి బొమ్మ ఎప్పుడు కూడా మన ఇంటికి పెట్టకూడదు. మనం ఏదో మన ఇంటికి దిష్టి తాకకూడదని, అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంటికి పెట్టుకుంటే మంచి జరుగుతుందని భావిస్తారు. కానీ ఆ దిష్టి బొమ్మ ఏంటంటే కనుకనండి ఒక భూత బొమ్మగా పరిగణించబడుతుంది. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడుతుందండి. దీని గురించి చాలా మందికి తెలియదు కదా. మనం ఏం చేస్తామంటే కనుక మన ఇంటికి దిష్టి తాకకూడదండి, భూతాల బొమ్మలు కొన్ని భూత పేస ఇలా భూతాల బొమ్మలు తెచ్చి పెడుతూ ఉంటాం. భూతం బొమ్మ మన ఇంటికి పెట్టుకుంటే మన ఇంటికి ఏంటంటే కనుక దిష్టి తాకదు, అలానే కాకుండా మన ఇంటిపై ఎలాంటి చెడు పడదని మనం భావిస్తాం. కానీ అంటే ఇప్పుడు ఆ బొమ్మల వల్లనే, అంటే ఇలాంటివి భూతాల బొమ్మలు ఉంటాయి కదా, మనం తెచ్చి పెట్టుకుంటాం. ఆ బొమ్మల వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంటికి ఇంకా చెడు జరుగుతుంది. అందుకే ఒకవేళ మీ ఇంటికి ఏదైనా బొమ్మని తగిలించాలన్నా లేదంటే ఏదైనా పెట్టాలంటే కనుక మనము గణపతి అంటే ఒక చిన్న అంటే ఇప్పుడు మనం గణపతి చిత్రపటాన్ని కానీ లేదంటే కనుక ఆంజనేయ అంటే పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని కానీ తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే అంటే తెచ్చి పెట్టుకోండి. వినాయకుడిది కానీ ఆంజనేయ స్వామిది కానీ మీ ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న అంటే ఫ్రేమ్ ఉండే ఫోటోని చూసి వేలాడ తీసుకోండి, అలా మంచిది. కానీ ఈ దయ్యాలవి అలానే కాకుండా భూతాలకు సంబంధించినవి బొమ్మలు పెట్టకూడదు. అలా పెడితే ఇంటికి అరిష్టం, అలానే కాకుండా ఇంటికి దరిద్రం పట్టి పీడిస్తుంది. ఆ బొమ్మల వల్ల ఇంకా మనకు చెడు జరుగుతుంది. ఇది చాలా మందికి తెలియని విషయం, కానీ తెలిసిన వాళ్ళు ఇది ఎవ్వరు కూడా పెట్టరండి. మనం బాగా గమనిస్తూ ఉంటాం, పెద్ద పెద్ద డబ్బు ఉండే వాళ్ళండి ఇంటి ముందు వినాయకుడి బొమ్మను పెట్టుకుంటారు, పెద్దగా వినాయకుడి బొమ్మను పెట్టుకుంటారు. లేదంటే కనుక ఇంటి గుమ్మానికి ఆంజనేయ స్వామి అంటే ఇలా టైల్స్కి అతికించుకుంటూ ఉంటారు కదా. ఎందుకంటే దానివల్ల మనకు మంచి జరుగుతుంది. అలా పెట్టుకోవడం వల్ల ఇంటి ముందు కావచ్చు, ఇంటిపైన మన ఇంటిపైన కావచ్చు, కనుదిష్టి నరదిష్టి పడదు. అదే ఏంటంటే కనుక ఇలా చిత్రపటాలు విచిత్ర చిత్రపటాలను పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక మనకి చెడు జరుగుతుందన్నమాట. కావాలంటే మీరు గమనించుకోండి, అలా మాత్రం అస్సలు చెయ్యకండి, అవి మాత్రం పెట్టకండి. ఒకవేళ తెలియక మీరు పెట్టుకున్నారనుకోండి, వాటిని తీసి పడేయండి. వాటిని మాత్రం అసలు మీ ఇంటికి మాత్రం అస్సలు కూడా అంటించకండి, తగిలించకండి. అవి చాలా వరకు కూడా మనని ఇబ్బందులకు అంటే అవి ఇబ్బందులు క్రియేట్ చేస్తాయి, మనకు ఇబ్బందులు తెచ్చిపెడతాయి, లేనిపోని ఇబ్బందులను ఆ బొమ్మలే తెచ్చిపెడతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. ఇక అమావాస్య కాబట్టి ఈరోజు రకరకాల పరిహారాలు రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కావున ఈ రోజున ఈ వస్తువులను తెచ్చేసుకుని గుమ్మడికాయను తెచ్చి చక్కగా ఏంటంటే కనుక మనం ముందుగా ఏంటంటే పసుపు రాసి దానికి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ గుమ్మడికాయ మీదండి చక్కగా మనము అంటే రెండు కర్పూర బిళ్ళలు అంటే వెలిగించి కూడా ఇంటికి దిష్టి తీయొచ్చు. ఒకవేళ మేము కట్టలేమండి, కట్టుకునేంత వీలు మాకు ఉండదు, కట్టుకోవాలంటే మాకు కుదరదండి అనుకునేవారు అలా ఏంటంటే కనుక దిష్టిగా తీసేసి గుమ్మడికాయని పగలగొట్టుకోవచ్చు, లేకపోతే ఆ గుమ్మడికాయని ఇంటి ముందు వేలాడదీసుకోవచ్చు. ఎలా చేసుకున్న ఫలితం ఉంటుంది, ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా అండి పరిహారాలు చేయండి, ఫలితాలను పొందండి. ఈ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి సగానికి సగం దరిద్రాలు మనకు తొలగిపోవాలి, బాగా కలిసి రావాలి. 2025 సంవత్సరం మాకు పట్టిందల్లా బంగారం కావాలండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలండి అనుకునేవారు మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజున ముఖ్యంగా ఈ అమావాస్య తిథి రోజున అత్తరు సీస అండి, అంటే చిన్నది అత్తరు సీస మనకు దొరుకుతూ ఉంటుంది, అది తెచ్చుకోండి, ఇంకా చాలా మంచిది అనమాట. అత్తరు సీస అంటే మనకు నార్మల్గా 25 నుండి 30 రూపాయలు లోపే ఉంటుందన్నమాట. అదేంటంటే కనుక మనకు అంటే పూజా స్టోర్స్లో కానీ బ్యాంగిల్ స్టోర్స్లో కానీ ఇలా షాప్స్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. అలా ఆ అత్తరు సీసాను మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే అత్తరంటే అమ్మవారికి ఇష్టం. అందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయండి, అవన్నీ కూడా మీరు తెచ్చుకోకండి. ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, జాస్మిన్ స్మెల్ది కానీ లేదంటే కనుక గులాబీ పూలకు సంబంధించింది కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఈ రెండే ఏంటంటే కనుక పరిహారానికి ఉపయోగపడతాయి, దైవానికి పూజకు ఉపయోగపడతాయి. అవే పరిపూర్ణంగా పరిహారానికి సిద్ధింపబడతాయి అన్నమాట. అందుకే ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకొని చక్కగా ఏంటంటే కనుక ఈ రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో అలానే కాకుండా పూజ గదిలో చిలకరించుకుంటే లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వచ్చి కూర్చొని సంపాదనను పెంచేసి చక్కగా ఐశ్వర్యాన్ని ఇచ్చేసి మీ జీవితాన్ని మార్చేస్తుందని చెప్పొచ్చు.